లీలావతిని రెచ్చగొట్టడంతో లీలావతి ఆనందతో గొడవ పడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు నువ్వు మా అందరి మీద పెత్తనాన్ని చెలాయించావు, ఇక మీదట అలా కుదరదు. ఇకపై ఈ ఇల్లు ఉమ్మడి కుటుంబం ఉండడానికి వీలు పడదు అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క ఏంటక్క ఇదంతా, నేనేదో తొందరపడి నోరు జారినందుకు నువ్వు ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అసలు ఈ అనన్య ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగుపెట్టిందో అప్పుడే గొడవలు మొదలయ్యాయి అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు లీలావతి, చూడు ఆనంద, ఇంకొకసారి నా కోడల్ని ఏమైనా అంటే నేను ఊరుకోను. అనన్య నా కొడుకు జీవితంలోకి వచ్చిన తర్వాతే వాడి జీవితం ఒక దారిన పడింది. ఇంకా చెప్పాలంటే నీ కోడలు శరణ్యనే అంత మంచిదేమీ కాదు అని చెప్పి లీలావతి ఆనందం మీద మండిపడుతూ ఉంటుంది. ఇక అలా శరణ్య మంచిది కాదని లీలావతి అనడంతో నా కోడల్ని ఒక్క మాట అన్నా నేను ఊరుకోనక్క అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత ఇక మనం కలిసి ఉండడం అస్సలు జరగదు. ఏమండి, వెంటనే లాయర్కి కబుర్ చేయండి. ఇక మీదట ఈ ఇల్లు రెండు భాగాలుగా విభజిస్తాము. అలాగే ఆస్తి పంపకాలు కూడా జరపమని చెప్పండి. ఆస్తిలో వాటాలు వేస్తే అప్పుడు ఎవరి బతుకు వాళ్ళు బతకొచ్చు. మనం గౌరవం కోసం ఒకళ్ళను అడుక్కునే పని ఉండదని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక లీలావతి తీసుకున్న నిర్ణయానికి ఆనంద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక లీలావతి ఈ రోజు నుండి ఈ ఇల్లు రెండు భాగాలుగా విభజించడం జరుగుతుంది. ఇటువైపు మాది, ఇటువైపు మీది అంటూ లీలావతి పెయింట్ తీసుకొచ్చి ఇంటిని రెండు భాగాలుగా విభజిస్తూ ఒక గీతను గీస్తుంది. ఇక మీదట ఇటువైపు వాళ్ళు అటువైపు వెళ్ళడానికి వీల్లేదు, అటువైపు వాళ్ళు ఇటువైపు రావడానికి వీల్లేదు అని చెప్పి లీలావతి అంటూ ఉంటే, అక్క తొందరపడొద్దక్క, ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా మన మధ్య ఒక చిన్న గొడవ కూడా రాలేదు. అటువంటిది ఈరోజు ఇంత పెద్ద గొడవ జరిగిందంటే ఎందువల్ల ఒక్కసారి ఆలోచించని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఆలోచించడానికి ఏం లేదు ఆనంద, ఇప్పటికే నేను లేట్ చేశాను. అసలు ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సింది. అనవసరంగా నీ కాలి కింద చెప్పులాగా ఇన్ని రోజులు మేము నలిగిపోయాము. ఇక మీదట మాకు అటువంటి బతుకు బతకాల్సిన అవసరం లేదు. అంత కర్మేమీ పట్టలేదని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక అలా లీలావతి మాటలకు ఆనంద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. రాత్రిపూట సరిగ్గా భోజనం కూడా చేయకుండా ఆనంద గదిలోకి వెళ్ళి బాధపడుతూ ఉంటే ఆనంద భర్త తనకి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఏమండి, అక్క నన్ను ఎన్ని మాటలు అనిందో చూశారు కదా, నేను అందరి మీద పెత్తనాన్ని చలాయిస్తున్నానంట. వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇవ్వడం లేదట. ఆ మాటలు నా గుండెల్లో గుచ్చుకుంటున్నాయండి. ఇన్నేళ్లలో ఎప్పుడు కూడా మన కుటుంబం విడిపోకూడదు అని చెప్పి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను. అటువంటిది ఈరోజు మన కుటుంబం విడిపోతుంటే బాధగా అనిపిస్తుంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, ఊరుకో ఆనంద, ఇందులో నీ తప్పేమీ లేదు. వదిన ఏదో ఒకరోజు నీ మంచితనాన్ని తప్పకుండా అర్థం చేసుకుంటుంది, మళ్ళీ మన కుటుంబం కలుస్తుందని చెప్పి ఆనంద భర్త ధైర్యం చెబుతూ ఉంటాడు. కాంచన అనన్యని పొగుడుతూ, అబ్బా నువ్వు మామూలు దానివి కాదే, మొత్తానికి నా కూతురివి అనిపించుకున్నావు. నువ్వు కదిపిన పాములు బాగానే కాటు వేశాయి. మొత్తానికి నువ్వు అనుకున్నట్టుగా ఈ కుటుంబం విడిపోయింది. అసలు లీలావతి మాట్లాడుతూ ఉంటే ఆనంద మోహన్ చూడాలి, నాకు ఎంత ఆనందం వేసిందో అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడే ఏమైందమ్మా, ఇంకా ఆ ఆనందను దెబ్బ కొట్టాల్సింది ఉంది. శరణ్యను పావుగా వాడుకొని ఆనందను మళ్ళీ మళ్ళీ దెబ్బ కొడుతూనే ఉంటాను. తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూడు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దర్శన్ గదిలోకి వచ్చి జరిగిందంతా తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక శరణ్య గదిలోకి భయం భయంగా వస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ శరణ్య మీద మండిపడుతూ, ఇప్పుడు నీకు ఆనందంగా ఉందా? నువ్వు ఏ రోజైతే మా ఇంట్లో అడుగు పెట్టావో ఆ రోజే మా అమ్మకు పెద్దమ్మకు మధ్య గొడవలు మొదలయ్యాయి. నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, సొంత అక్క చెల్లెళ్ళ కంటే అమ్మ పెద్దమ్మ ఎంత బాగా కలిసిపోయారో. వాళ్ళ మధ్య చిన్న గొడవ కూడా ఎప్పుడు జరగలేదు. అటువంటిది నువ్వు అడుగు పెట్టిన తర్వాతే వాళ్ళ మధ్య గొడవలు మొదలయ్యాయి. పెద్దమ్మకు కూడా నీ ప్రవర్తన అస్సలు నచ్చలేదు. నీ అసలు బుద్ధి పెద్దమ్మ కనిపెట్టేసింది అనుకుంటా, అందుకే అమ్మకు చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ అమ్మేమో నీ నిజస్వరూపాన్ని ఇంకా అర్థం చేసుకోలేకపోతుంది. నువ్వేదో ఇంకా మంచిదానివని అమ్మ బలంగా నమ్ముతుంది. నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఇంకా ముందు ముందు నువ్వు ఇంట్లోనే ఉండడం వల్ల ఈ ఇల్లు ఇంకా ఏమైపోతుందో ఏంటో. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, నేను క్షమించడం అంటూ ఈ జన్మకు జరగదు. ఏదో ఒకరోజు నా మనసు మారుతుందని, భార్యగా నిన్ను అంగీకరిస్తానని అటువంటి హోప్స్ ఏమీ పెట్టుకోవద్దు, ఎందుకంటే అవి ఎప్పటికీ జరగవు అని చెప్పి దర్శన్ శరణ్యని అసహించుకుంటూ వెళ్ళి బెడ్ మీద పక్కకు తిరిగి పడుకుంటాడు. దర్శన్ మాటలకి శరణ్య ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అంతకుముందు దర్శన్ మర్యాదగా నా కుటుంబాన్ని నన్ను వదిలేసి వెళ్ళిపో, లేదంటే నేను నా ప్రాణాలు వదిలేస్తానంటూ దర్శన్ చెప్పిన మాటలు శరణ్య పదే పదే గుర్తు చేసుకుని ఇక దర్శన్ సంతోషంగా ఉండాలంటే తన ఇంట్లో ఉండకూడదని చెప్పి నిర్ణయించుకుంటుంది. ఆ రోజు రాత్రి దర్శన్ పడుకున్న తర్వాత అర్ధరాత్రి పూట ఏడుస్తూ శరణ్య లెటర్ రాస్తూ ఉంటుంది. మీరు కోరుకున్న జీవితాన్ని నేను మీకు ఇవ్వలేకపోతున్నందుకు నన్ను క్షమించండి. నిజంగా మీరు మరొక అమ్మాయిని ప్రేమించిన విషయం పెళ్ళికి ముందు నాకు తెలీదు. లేదంటే ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా నేను ఈ పెళ్లి చేసుకుని ఉండేదాన్ని కాదంటూ అనన్య ఎంత బాధగా ఆ లెటర్లో రాస్తూ, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు మీరు కోరుకున్న జీవితంలో సంతోషంగా ఉండండి, నేను ఎక్కడున్నా సరే మీ సంతోషమే కోరుకుంటాను అని చెప్పి ఇక అలా ఏడుస్తూ ఆ లెటర్ని నిద్రపోతున్న దర్శన్ కాళ్ళ దగ్గర పెట్టి ఎవరు చూడకుండా ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా అనన్య శరణ్య ఏడుస్తూ లెటర్ పెట్టడం, ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఇదంతా కూడా చూస్తుంది. అసలు ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి దొంగచాటుగా జరుగుతుంది మొత్తం కూడా గమనిస్తూ ఉంటుంది. శరణ్య అర్ధరాత్రి పూట ఇల్లు దాటి బయటకు వెళ్ళిపోతూ ఉంటే ఇదేంటి ఈ టైంలో ఇది ఎక్కడికి వెళ్తుందని చెప్పి అనన్య శరణ్యను గమనిస్తూ ఇక వెంటనే దర్శన్ రూమ్లోకి వచ్చి కాళ్ళ దగ్గర పెట్టున్న లెటర్ని చూస్తుంది. అంటే ఇప్పుడు శరణ్య దర్శన్ సంతోషం కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోతుందన్నమాట. అమ్మయ్య, మొత్తానికి నేను అనుకున్నది జరిగిపోయింది. ఇది ఇల్లు వదిలి వెళ్ళిపోతే ఇక ఈ ఆస్తి మొత్తం నాకే సొంతమవుతుంది. తన కొడుకు జీవితం నాశనమైనందుకు ఆనంద కుప్పకూలిపోతుంది అని చెప్పి అనన్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత అనన్య ఏమీ ఎరగనట్టుగా ఆనంద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు, మీ కోడలు శరణ్య నా చెల్లెలు ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఒక్కసారి ఈ లెటర్ చదవండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ లెటర్ చదివిన తర్వాత ఆనంద ఇక దర్శన్ మీద కోపం తెచ్చుకొని ఒక్కసారిగా దర్శన్ చెంప పగలగొడుతుంది. నిన్న శరణ్యని ఏమన్నావు నువ్వు? పాపం నువ్వు తనని ఎంతలా బాధ పెట్టి ఉండకపోతే తను ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుందని చెప్పి దర్శన్ మీద మండిపడుతూ నా కోడల్ని నేనే వెతికి తీసుకుని వస్తానంటూ ఆనంద ఒంటరిగా రాత్రిపూట కారులో బయటకు వెళ్తూ ఇక శరణ్య కోసం వెతుకుతూ ఉంటుంది. మరోపక్క శరణ్య అమ్మా నాన్నలకి ఈ విషయం తెలిస్తే చాలా బాధపడతారు. ఒకవేళ నేను నా పుట్టింటికి వెళ్ళినా కూడా అత్తయ్య గారు ఏదో ఒక విధంగా నన్ను మళ్ళీ ఈ ఇంటికి తీసుకొని వస్తారు. ఆయన అనుక్షణం నా మొహం చూస్తూ మళ్ళీ బాధపడుతూ ఉంటారు. అలా జరగకుండా ఉండాలంటే నేను మళ్ళీ ఎప్పటికీ ఆయన జీవితంలోకి రాకూడదు అని చెప్పి అలా శరణ్య నీళ్ళల్లోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక అలా ఆనంద అన్ని చోట్ల శరణ్య కోసం వెతుకుతూ ఉండగా శరణ్య ఒక చోట నీళ్ళల్లోకి దూకడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇక అప్పుడు ఆనంద శరణ్యని కాపాడి ఇంటికి తీసుకుని వస్తుంది. అమ్మ శరణ్య, ఏంటమ్మా ఇది? నీకేదైనా కష్టం వస్తే నాతో చెప్పుకోవాలి కానీ ఇలా చనిపోవాలనుకోవడం ఏంటమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆనందాన్ని పట్టుకొని శరణ్య ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. రే దర్శన్, ఏంట్రా ఇది? నీకేదైనా ఇబ్బందిగా అనిపిస్తే శరణ్యతో ఏదైనా ఇబ్బంది ఉంటే నాతో చెప్పుకోవాలి, అంతేకాని తనని నిందించడం ఏంటి నాన్న అని చెప్పి ఆనంద దర్శన్తో అంటూ ఉంటే, అమ్మా నీకు తెలియదమ్మా, తను నాకు భోజనంలో విషం పెట్టి చంపాలని చూసింది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారో నువ్వు? శరణ్య నీకు విషం పెట్టాలనుకోవడం ఏంటి? శరణ్య అటువంటిది కాదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, లేదమ్మా మొన్న నేను స్పృహ కోల్పోవడానికి కారణం శరణ్య పెట్టిన మందు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆనంద, శరణ్య దర్శన్ చెప్పేది నిజమా అని చెప్పి అంటూ ఉంటే, అత్తయ్య గారు నేను ఆయనకు విషం పెట్టాలని అస్సలు అనుకోలేదు. అది భార్యాభర్తల్ని దగ్గర చేసే మందు. ఆయన నన్ను దూరం పెడుతూ ఉండడంతో దగ్గర అవ్వడం కోసమే ఆ మందు పెట్టాను, కానీ ఆయన ప్రాణాలు తీయడం కోసం కాదు. నా మీద ఒట్టేసి చెప్తున్నాను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఆనందకు చెప్పడంతో, ఒరే దర్శన్, ఈ విషయం గురించి నేను కనుక్కుంటాను. నువ్వు అప్పటి వరకు శరణ్యాన్ని ఏమీ అనడానికి వీల్లేదు. ఒకవేళ శరణ్య దోషి అని రుజువైతే మాత్రం నేనే తనకి శిక్ష వేస్తానని చెప్పి ఆనంద అంటూ శరణ్యతో, శరణ్య ఇక మీదట ఎప్పుడు కూడా నువ్వు ఇటువంటి నిర్ణయం తీసుకోవద్దు. నీ మీద నాకు నమ్మకం ఉంది శరణ్య, నా నమ్మకం ఎప్పుడు కూడా నువ్వు వమ్ము చేయవని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అసలు నీకు ఆ మందు గురించి ఎవరు చెప్పారు అని ఆనంద్ అడుగుతూ ఉంటే, మన ఇంట్లో పనిచేస్తున్న జ్యోతి చెప్పిందని శరణ్య అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే జ్యోతి వచ్చిన తర్వాత ఆనంద జ్యోతి వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. జ్యోతి, ఏమైంది అమ్మగారు, ఏమైనా కావాలా అని కంగారు పడుతూ ఉంటే, నీకు ఈ మధ్య ఇంట్లో పని కంటే వేరే వేషాలు ఎక్కువ అయ్యాయి అని చెప్పి అలా జ్యోతి చెంప పగలగొడుతూ, నా కోడలికి ఏదో మందు గురించి చెప్పావట కదా, ఆ మందు నా కొడుకు మీద ఏ విధంగా ప్రభావం చూపించిందో నీకు కూడా తెలుసు, ఎందుకు ఇటువంటి పని చేసావంటూ ఆనంద భైరవి జ్యోతి రెండు చెంపలు కూడా వాయిస్తుంది. దాంతో జ్యోతి, అమ్మ నన్ను క్షమించండి అమ్మా, అనన్య అమ్మగారే నాకు డబ్బులిచ్చి శరణ్య అమ్మగారికి ఆ మందు గురించి చెప్పమన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, అనుకున్నాను అప్పుడే ఇదంతా దాని పని అనుకున్నాను అని చెప్పి అనన్య అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక అలా అనన్యను ఇంట్లో అందరి ముందు నిలబెట్టి, ఎందుకు నా కోడల్ని దోషిని చేయాలనుకున్నావు, ఏం సాధించాలనుకున్నావు అని చెప్పి నిలదీస్తూ ఉంటే లీలావతి మధ్యలో అడ్డొస్తూ ఉంటుంది. అక్క దయచేసి నువ్వు మధ్యలో అడ్డు రావద్దు, ఈరోజు ఈ అనన్య సంగతి ఏంటో తేలిపోవాలి. ఎందుకు నా కొడుకు మీద విషప్రయోగం జరిగేలాగా చేసిందో ఈరోజు నేను తేల్చుకుంటాను అంటూ చెప్పు అని అనన్యను నిలదీస్తూ ఉంటే, అత్తయ్య గారు నేనెందుకు అలా చేస్తానని చెప్పి అనన్య అబద్ధాలు ఆడుతూ ఉంటే ఆనంద అనన్య రెండు చెంపలు వాయిస్తూ ఇక గన్ తీసుకొచ్చి అనన్యకు గురి పెడుతూ, మర్యాదగా నిజం చెప్పు, లేదంటే నేను చంపేస్తాను అని చెప్పి అనన్యను బెదిరించడంతో ఇక అనన్య నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఇదంతా నేనే చేశానని చెప్పి తప్పు ఒప్పుకుంటుంది. చూసావా దర్శన్, ఇందులో శరణ్య తప్పేమీ లేదు, అంతా వెనుకుండి ఈ అనన్య ఆడించింది అని చెప్పి ఇక మీదటైనా శరణ్యను అర్థం చేసుకో, శరణ్య అమాయకురాలని చెప్పి అలా ఆనంద భైరవి, నువ్వు సమీరాని ప్రేమించి ఉండవచ్చు, కానీ తను నీకు తగిన భార్య కాదు. తను కేవలం నీ ఆస్తి మీద కన్ను వేసే నిన్ను దగ్గర చేసుకోవాలనుకుంది. కానీ శరణ్య అలా కాదు, మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించింది. శరణ్య లాంటి భార్య దొరకడం నిజంగా నీ అదృష్టం.
తను మనస్ఫూర్తిగా నిన్ను ఆరాధిస్తుంది. అటువంటి మంచి అమ్మాయిని బాధ పెట్టకు నాన్న అంటూ ఆనంద భైరవి దర్శన్కి చెబుతూ ఉంటుంది. ఇక మీదట నీ వల్ల శరణ్య బాధపడిందన్న విషయం నాకు తెలిస్తే నేను అస్సలు ఊరుకోనంటూ ఆనంద దర్శన్కి వార్నింగ్ కూడా ఇస్తుంది. ఇక ఆ విధంగా ఆనంద శరణ్య ప్రాణాలు కాపాడి దర్శన్ని శరణ్యను ఒకటి చేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.